కూటమిలో కుమ్ములాటలు మొదలయ్యాయా లేక కుమ్ములాటలు రాకుండా పార్టీ పెద్దలు జాగ్రత్త పడుతున్నారా అనే వ్యాఖ్యలు సిక్కోలు టీడీపీలో వినిపిస్తున్నాయి. జిల్లాలో అన్ని సెగ్మెంట్లలో కూటమి జెండా ఎగురవేయటంతో కేడర్లో ఆనందం వెల్లువెత్తింది. అయితే వారి ఆనందం అప్పుడే బీటలు వారుతోందా అనే అనుమానాలు కూడా మొదలయ్యాయి. ఈ అనుమానాలు ముసురుకుంటూ ఉండటంతో తమ్ముళ్లు తలలు పట్టుకుంటున్నారంట. మరి సిక్కోలు కూటమిలో ఆ మాటకొస్తే సిక్కోలు టీడీపీలో ఎందుకీ పరిస్థితి ఏర్పడింది? ఇది ఎక్కడికి దారితీస్తుంది? అసలు వివాదం ఎక్కడ మొదలైంది?
శ్రీకాకుళం జిల్లాలో మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పవర్ఫుల్ లీడర్గా కూటమిలో వెలిగిపోతున్నారు. చంద్రబాబు నాయుడుతో ఆయనకున్న సాన్నిహిత్యంతో ఆయన మాట కాదనే వారే లేరనేది అంతా చెప్పుకునే మాట. మరి ఆయనకు ఉండే ప్రభ వరకు ఓకే, కానీ మరి జిల్లా నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేల పరిస్థితి ఏమిటనే ప్రశ్న ఇప్పుడు తాజాగా వినిపిస్తోంది. ఆమదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ కు అచ్చెన్నాయుడుకు మధ్య కోల్డ్ వార్ లాంటిది ఏదైనా జరుగుతోందా అనే అనుమానాల దాకా ఆ టాక్ వెళ్లిపోయింది అంటున్నారు. ఈ అనుమానాలు బయలుదేరడానికి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశమే కేంద్ర బిందువుగా మారిందట. ఇటీవల శ్రీకాకుళం జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో రవికుమార్ కొన్ని ప్రజా సమస్యలు ప్రస్తావించేసరికి అది ఇతర ఎమ్మెల్యేలు కూడా గళం విప్పేలా ప్రోత్సహించినట్లయిందట. రవికుమార్ సమస్యల చిట్టా విప్పేసరికి ఇతర సభ్యులు కూడా వారి ఇలాకాల్లో ఉండే సమస్యలపై గలగల నోరు పెకిలించారట. అదే ఇప్పుడు టీడీపీలో కుమ్ములాటలు మొదలయ్యాయా అనే అనుమానాలకు దారితీస్తోందట. అధికార పార్టీ ఎమ్మెల్యేలు నోరు విప్పితే ఏమవుతుందోనని అంతా కలవరపడుతున్న తరుణంలో సీనియర్ ఎమ్మెల్యే రవికుమార్ ఎరువులపై ప్రశ్నించారు. దీంతో మిగతా టీడీపీ ఎమ్మెల్యేలు వారి సెగ్మెంట్లలోని సమస్యలు ప్రస్తావించడంతో జడ్పీ సమావేశం రచ్చకు దారితీసింది. జడ్పీ సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యేలందరూ క్షేత్రస్థాయిలో రైతులకు జరుగుతున్న అన్యాయాలపై, సమస్యలపై గళమెత్తడం, అలాగే ముప్పై ఎనిమిది మంది జడ్పీటీసీల్లో ముప్పై ఏడు మంది ప్రతిపక్ష వైసీపీ వాళ్లు కూడా ఎమ్మెల్యేలతో గొంతు కలపడం, దాన్ని మీడియా ప్రసారం చేయడంపై మంత్రి అచ్చెన్నకు కోపం తన్నుకొచ్చేలా చేసిందట. దాంతో వనమహోత్సవం రోజున ఆయన ఎమ్మెల్యేల పేర్లు ప్రస్తావించకుండా స్వపక్షంలో విపక్షంలో వ్యవహరించడం తగదు అంటూ సుతిమెత్తటి వార్నింగ్ ఇచ్చారట. ఇక సర్వసభ్య సమావేశంలో ఆమదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ రైతులకు నేటికి ఎరువులు అందడం లేదంటూ కీలకమైన సమస్యను రైజ్ చేశారు. అలాగే వ్యవసాయ అధికారుల పనితీరును కడిగి పారేశారు. అయితే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నే కావడం చేత ఆయన అసహనానికి గురయ్యారని, అందుకే టీడీపీ ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చేదాకా వెళ్లారన్న టాక్ నడుస్తోంది. సొంత జిల్లాలో ఎరువుల కొరత ఉంటే తన దృష్టికి తీసుకురాకుండా సర్వసభ్య సమావేశంలో ప్రశ్నించడంపైనే అచ్చెన్నకు చిర్రెత్తుకొచ్చిందట. జడ్పీలో రవి ప్రశ్నించడం మొదలెట్టి కడిగేసిన వెంటనే మన్యం జిల్లా పాలకొండ ఎమ్మెల్యే జయకృష్ణ తన పాలకొండ నియోజకవర్గం గురించి, అలాగే పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ఇలా ఎమ్మెల్యేలంతా తమ నియోజకవర్గాల్లోని సమస్యలను ఏకరువు పెట్టారు. అదే అచ్చెన్న అసహనానికి కారణమైంది అంటున్నారు.
ముఖ్యంగా ఖరీఫ్ సీజన్లో ఇప్పుడే యూరియా, ఫాస్ఫరస్, డిఏపీలతో అవసరం ఉంటుంది. వాటి కోసం రైతులు రైతు సేవా కేంద్రాలకు వెళితే అక్కడ అడిగిన దానికన్నా తక్కువిచ్చి పంపిస్తున్నారట. కొన్ని రైతు భరోసా కేంద్రాల్లోనైతే నీల్ స్టాక్ బోర్డులు దర్శనమిస్తున్నాయట. అందుకే ఎరువుల స్టాక్ గురించి ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు గణాంకాలు అడిగారట. అయితే వ్యవసాయ అధికారులు సమాధానమిచ్చినా అదే సమాధానాన్ని ఎమ్మెల్యేలకు రైతులు చెబితే అది వర్కౌట్ కాదని, తమకు ఇబ్బందులొస్తాయని చెప్పడంతో అధికారులు మంత్రి అచ్చెన్న దృష్టికి ఈ వ్యవహారాన్ని తీసుకువెళ్లారట. దాంతో సర్వసభ్య సమావేశంలో తాను లేనప్పుడు సొంత పార్టీ ఎమ్మెల్యేలు ప్రతిపక్ష ఎమ్మెల్యేలుగా వ్యవహరించి ప్రభుత్వం పరువు తీస్తారా అని అచ్చెన్న క్లాస్ పీకారట. అయితే ఆయన క్లాస్ పీకింది కొత్త ఎమ్మెల్యేలకు మాత్రమేనని, వనమహోత్సవంలో కూన రవికుమార్ మీద మాత్రం ఇండైరెక్ట్ గా మండిపడ్డారని చెప్పుకుంటున్నారు. ఎరువులు లేవనే విషయం తనకు కాకుండా పేపర్లలో వచ్చేలా వ్యవహరిస్తే ఎలా అంటూ మండిపడ్డారట అచ్చెన్న. ఇక కూన అనుయాయులు మాత్రం తమ నాయకుడు ముక్కుసూటిగా మాట్లాడతాడని కొందరు అర్థం చేసుకోలేకపోతున్నారని అచ్చెన్న తీరుపై ఇండైరెక్ట్ గా కామెంట్లు చేస్తున్నారట. జడ్పీ సమావేశాలు జరిగేది సమస్యలు చెప్పుకోవడానికే కదా, తమ నాయకుడు చేసింది కూడా అదే కదా అంటూ రివర్స్ ప్రశ్నిస్తున్నారట. ఎరువులొక్కటే కాదు, జిల్లాలోని కాలువల స్థితి, పలు కాలనీల స్థితి, గ్రామీణ రోడ్ల స్థితి, తాగునీటిపై చాలా సమస్యలు ఏకరువు పెట్టడమే వీరు చేసిన తప్ప అంటూ జిల్లాలో టాక్ నడుస్తోంది. ప్రశ్నించే తత్వం ఉన్న సీనియర్ నాయకుడు రవికుమార్ ను టార్గెట్ చేస్తున్నారంటూ ఆమదాల వలస, శ్రీకాకుళం నగరంలో పెద్ద ఎత్తున టాక్ నడుస్తోంది. ఇక కింజరాపుకు ఎదురు తిరిగిన వారి పరిస్థితి గతంలో ఏమైందో ఇప్పుడు కూడా అదే రిపీట్ అవుతుందని అచ్చెన్న వర్గీయులు అంటున్నారు. అయితే కొత్త ఎమ్మెల్యేలు ప్రజల్లో తిరుగుతూ సమస్యలు ప్రస్తావించడాన్ని స్పోర్టివ్గా తీసుకోవాలని, ఇలా వారిపైనే విరుచుకుపడటం తప్పు కదా అంటున్నారు రాజనీతిజ్ఞులు. ప్రతిపక్షం లేదు కాబట్టి కూన రవికుమార్ లాంటి వారు కూడా ప్రశ్నించకపోతే అధికారులు అలసత్వం ఎలా వీడుతారని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. మరి జడ్పీ సమావేశంలో రేగిన రభస అక్కడితో సమసిపోతుందా, లేక అదే కేంద్ర బిందువుగా మరిన్ని మలుపులు తిరుగుతుందా అనేది చూడాలి.